సార్ సార్ కూర్చోబెట్టాలి సార్ పిల్లల్ని. పీఈటీస్ అందరూ ఇప్పుడే మన ముఖ్య అతిథులు బయలుదేరారు. టైం కూడా మనకు జస్ట్ అక్కడ బ్యాక్ సైడ్ ఎవరు నిలబడొద్దు, డిస్టెన్స్ తీసుకోండి అమ్మా. డిస్టెన్స్ తీసుకొని సైడ్ లైను ఫ్రంట్ లైను రెండు కరెక్ట్గా ఉన్నాయా లేవా చెక్ చేసుకోండి. దయచేసి వ్యాయామ ఉపాధ్యాయులు సత్యనారాయణ, రాంబాబు ఈ సైడ్ వెనక్కి రండి. బ్యాక్ వద్దు, వెనక్కి రండి, వెనక్కి సరి చేయండి. బాబు తిరుపతిరావు, కృష్ణప్రసాద్ అక్కడ ఆ రోడ్డు మీద ఉన్న వాళ్ళందరినీ కూర్చోబెట్టాలి సార్. ఆ రోడ్డు మీద ఎవరు ఉండొద్దు, మీరు వచ్చేయాలి, లైన్లో జాయిన్ అవ్వాలి. మేడమ్స్ మీ కాలేజీకి సంబంధించిన టీచర్స్ కూడా కోఆపరేట్ చేయండి. కాలేజీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా కోఆపరేట్ చేయండి. మీరు వెనక్కి జాయిన్ అవ్వండి, అట్లా నిలబండి మాకండి. వెనక్కి జరగాలి అక్కడి నుంచి. అక్కడ బాగా నిలబడి ఉన్నారు. ఆ కంపార్ట్మెంట్ 8 దగ్గర సార్, కంపార్ట్మెంట్ 8 దగ్గర దేవి మేడం గారు వాళ్ళని పంపించేసేయండి అక్కడి నుంచి. మీరందరూ వెనక్కి పోని బార్కి వెళ్ళిపోవాలి బాబు. ఆ రోడ్డు మీద నిలబడి ఉన్న వాళ్ళందరూ కూడా మీరు ఏ డిపార్ట్మెంట్ అయినా కావచ్చు, వచ్చి జాయిన్ అవ్వాలి, అట్లా నిలబడొద్దు. ఇక్కడ ప్లేస్ ఖాళీగా ఉన్న ప్లేసులో ఆక్యుపై చేయండి, అదంతా కంప్లీట్గా నింపండి. ఆ రోడ్డు మీద నిలబడిన వాళ్ళందరూ యూత్ మొత్తం వచ్చేసేయాలి. ఇంకా వస్తున్న విద్యార్థులందరినీ కూడా మొత్తం బ్యాక్ సైడ్కి పంపించండి సార్. అటు నుంచి అటే బ్యాక్ సైడ్కి పంపించేసేయండి. బాబు ఈ లైన్లు కరెక్ట్గా లేవు సార్. సార్ మీ టీచర్ బాబు లైన్ చెక్ చేసుకోండి ఒకసారి. టీచర్స్ పీటీసీ లైన్లు చెక్ చేసుకోవాలి. మాస్టర్ ఈ లైన్ చూడండి సార్ ఒక్కసారి. బాబు నిలబడండి, అందరూ నిలబడాలి. డబల్ ఆర్మ్ డిస్టెన్స్ తీసుకో, డబల్ ఆర్మ్ డిస్టెన్స్ తీసుకోండి, డబల్ ఆర్మ్ డిస్టెన్స్ తీసుకోండి. ఇప్పుడన్నా లైన్ చెక్ చేసుకోండి.
పిడి సురేంద్ర గారు డయాస్ దగ్గర రండి ఒకసారి. పిడి సురేంద్ర గారు, పిడి సురేంద్ర గారు ఒకసారి డయాస్ దగ్గర రండి.
మాస్టారు డబల్ ఆర్మ్ డిస్టెన్స్ తీసుకున్నారా? డబల్ ఆర్మ్ డిస్టెన్స్ ఇప్పుడు లైన్ చెక్ చేసుకోండి, స్ట్రైట్ లైన్ ఆ చివరి దాకా బాబు, ఆ చివరి దాకా లైన్ కరెక్ట్ ఒకే లైన్లో ఉండాలి. పీటీస్.